కార్తీక పురాణము 4వ అధ్యాయము. దీపారాధన మహిమ. ఈ విధంగా వశిష్ఠుడు కార్తీక మాస వ్రతం యొక్క మహిమ వల్ల బ్రహ్మ రాక్షస జన్మ నుండి కూడా విముక్తి నొందెదరని చెప్పుచుండగా, జనకుడు మహాతపస్వి, తమరు తెలియజేయు ఇతిహాసములు వినిన కొలది తనివి తీరకున్నది. కార్తీక మాసంలో ముఖ్యంగా ఏమేమి చేయాలో వివరించి ఎవరిని ఉద్దేశించి పూజ చేయవలెనో వివరింపుడు అని కోరగా వశిష్ఠుల వారు ఇట్లా చెప్పారు. జనక, కార్తీక మాసమందు సర్వ సత్కారములు చేయవచ్చును. దీపారాధనము అందు అతి ముఖ్యమైనది. దీనివల్ల మిగులు ఫలమునందును వచ్చు. శివకేశవుల ప్రీత్యర్థము శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ దీపారాధనము చేయవచ్చు. సూర్యాస్తమయమందు అంటే సంధ్య చీకటి పడు సమయమున శివకేశవుల సన్నిధిని కానీ ప్రాకారమునందు కానీ దీపం ఉంచిన వారు సర్వ పాపములను పోగొట్టుకొని వైకుంఠ ప్రాప్తి నొందుదురు. కార్తీక మాసమందు హరిహరాదుల సన్నిధిలో ఆవు నేతితో కానీ కొబ్బరి నూనెతో కానీ విప్ప నూనెతో కానీ ఏది దొరకనప్పుడు ఆముదముతో కానీ దీపమును వెలిగించి ఉంచవలెను. దీపారాధన ఏ నూనెతో చేసినా కూడా మిగులు పుణ్యాత్ములుగా అవటమే కాకుండా అష్టైశ్వర్యములు కలిగి శివ సన్నిధికి వెళ్తారు. ఇందుకొక కథ కలదు, వినుము. శత్రుజిత్ కథ. పూర్వము పాంచాల దేశమును పాలించుచున్న రాజుకు సంతతి లేక అనేక యజ్ఞయాగాదులు చేసి తుదకు విసుగు చెంది గోదావరి తీరమున నిష్ఠతో తపమాచరించుచుండగా అచ్చటికి పిప్పలాదుడును ముని పుంగవుడొచ్చి, పాంచాల రాజా, నీవు ఎందులకింతటి తపమాచరించుచున్నావు, నీ కోరిక ఏమిటి అని ప్రశ్నించగా, ఋషి పుంగవా, నాకు అష్టైశ్వర్యములు, రాజ్యము, సంపదలు ఉన్నను కూడా నా వంశము నిలుచుటకు పుత్ర సంతానం లేక కృంగి కుసించి ఈ తీర్థ స్నానమును తపమాచరించుచున్నానని చెప్పాను. అంత ముని పుంగవుడు పోయి కార్తీక మాసాన శివ సన్నిధిలో కానీ శివదేవుని ప్రీతి కొరకు దీపారాధన చేసిన ఎడల నీ కోరిక నెరవేరగలదు అని చెప్పి వెడలిపోయాను. వెంటనే పాంచాల రాజు తమ దేశమునకు వెడలి పుత్రప్రాప్తికై అతి భక్తితో కార్తీక మాసం నెల రోజులు శివాలయంలో కార్తీక దీపారాధన చేయించి దాన ధర్మాలతో నియమానుసారముగా వ్రతం చేసి ప్రసాదములను ప్రజలకు పంచిపెడుతూ విడవకుండా నెల దినములు ఆ విధముగా చేశాను. తత్పుణ్యకార్యము వలన ఆ రాజు భార్య గర్భవతి అయి క్రమముగా నవమాసములు నిండిన తర్వాత ఒక శుభముహూర్తంలో ఒక కుమారుణ్ణి కన్నది. రాజకుటుంబీకులు మిగుల సంతోషించిరి. తమ దేశమంతా కూడా పుత్రోత్సాహం చేయించారు. బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేసి ఆ బాలుడికి శత్రుజిత్తు అని నామకరణం చేయించి అమిత గారాబంతో పెంచుతున్నారు. కార్తీక మాస దీపారాధన వలన పుత్ర సంతానము కలిగినందువలన తమ దేశమంతటను ప్రతి సంవత్సరం కార్తీక మాస వ్రతములు దీపారాధనలు చేయుడని రాజు శాసించెను. రాకుమారుడు శత్రుజిత్తు దినదిన ప్రవర్ధమానుడగుచ్చు సకల శాస్త్రములు చదివి ధనుర్విద్య, కత్తిసాము మొదలైనవి నేర్చుకొనెను. కానీ యవ్వనము రాగానే దుష్టుల సహవాసము చేత, తల్లిదండ్రుల గారాభము చేత తన కంటికి ఇంపైన స్త్రీలను బలాత్కరించుచు, ఎదిరించిన వారిని దండించుచు తమ కామవాంఛను తీర్చుకుంటున్నాడు. తల్లిదండ్రులు కూడా తమకు లేక లేక కలిగిన కుమారుడవడం వల్ల చూసి చూడనట్లు, విని విననట్లు ఉంటున్నారు. శత్రుజిత్తు ఆ రాజ్యంలో తన కార్యములకు అడ్డు చెప్పువారును నరుకుదురని కత్తి పట్టుకునే ప్రజలను భయకంపితులను చేస్తున్నాడు. అట్లా తిరుగుతుండగా ఒక దినమున ఒక బ్రాహ్మణ పడుచును చూచాడు. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణుని భార్య, మిగుల రూపవతి. ఆమె అందచందములను వర్ణించుట మన్మధునికైనను శక్యము కాదు. అట్టి స్త్రీ కంటపడగానే రాజకుమారుని మతి మందగించింది. కొయ్యబొమ్మ వల్లే నిశ్చేష్టుడై కామవికారముతో ఆమెను సమీపించి తన కామవాంఛ తెలియచేసెను. ఆమె కూడా అతని సౌందర్యానికి ముగ్ధురాలై కులము శీలము సిగ్గు విడిచి అతని చేయి పట్టుకొని శయన మందిరానికి తీసుకుని పోయి భోగములను అనుభవించెను. ఇట్లొకరికొకరికి ప్రేమ పరవశులగుట చేత వారు ప్రతిదినము అర్ధరాత్రి వేళ ఒక అజ్ఞాత స్థలంలో కలుసుకొనుచు కామవాంఛ తీర్చుకొనుచుండిరి. ఇట్లా కొంతకాలం జరిగెను. ఎటులనో ఈ సంగతి ఆమె మగనికి తెలిసింది. పసిగట్టి భార్యను రాజకుమారుని ఒకేసారి చంపవలెనని నిశ్చయించి ఒక ఖడ్గమును సంపాదించి సమయము కొరకు నిరీక్షించుచుండెను. ఈ విధంగా ఉండగా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆ ప్రేమికులురును శివాలయమున కలుసుకొనవలనని నిర్ణయించుకున్నారు. ఎవరికి వారు రహస్య మార్గమున బయలుదేరారు. ఈ సంగతి ఎట్లాగో పసిగట్టిన బ్రాహ్మణుడు అంతకు ముందే కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాగి ఉండెను. ఆ కాముకులిద్దరును గుడిలో కలుసుకుని గాఢాలింగనమునర్చుకొనుచుండగా చీకటిగా ఉన్నది. దీపముండిన బాగుండు కదా అని రాజకుమారుడనగా ఆమె తన పైట చెంగును చించి అక్కడున్న ఆముదపు ప్రమిదలో ముంచి దీపము వెలిగించెను. తర్వాత వారిరువురు మహానందముతో రతి క్రీడలు సలుపుటకు విద్యుక్తులైచుండగా అదే అదనుగా ఆమె భర్త తన మొలనున్న కత్తి తీసి ఒక్క వేటుతో తన భార్యను ఆ రాజకుమారుణ్ణి ఖండించి తాను కూడా పొడుచుకొని మరణించెను.
వారి పుణ్యము కొలది ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారము అవటం వల్ల ఆ రోజు ముగ్గురును కూడా చనిపోవటం వల్ల శివదూతలు ప్రేమికులిరువురిని తీసుకుని పోవడానికి, యమదూతలు బ్రాహ్మణుణ్ణి తీసుకుని పోవడానికి అక్కడికి వచ్చారు. అంత యమదూతలను చూచి బ్రాహ్మణుడు, ఓ దూతలారా, నన్ను తీసుకుని వెళ్ళుటకు మీరేలా వచ్చినారు? కామాంధకారముతో కన్ను మిన్ను తెలియక పశుప్రాయంగా వ్యవహరించిన ఆ వ్యభిచారుల కొరకు శివదూతలు విమానములో వచ్చుటేలా విచిత్రముగానున్నదే అని ప్రశ్నించారు. అంత యమకింకర్లు, ఓ బాపడా, వారెంతటి నీచులైనా గాని ఈ పవిత్ర దినమున కార్తీక పౌర్ణమి సోమవారం దినమున తెలుసో తెలియకో శివాలయములో శివుని సన్నిధిని దీపం వెలిగించుట వలన అప్పటి వరకు వారు చేసిన పాపములన్నీ కూడా నశించిపోయినవి. కావున వారిని కైలాసమునకు తీసుకుని పోటకు శివదూతలు వచ్చారు అని చెప్పగా, ఈ సంభాషణంతయు వినుచున్న రాజకుమారుడు, అలా ఎన్నటికి జరగనివ్వను. తప్పొప్పులు ఎలాగున్నప్పటికీ మేము ముగ్గురమును ఒకే సమయంలో ఒకే స్థలంలో మరణించితిమి. కాబట్టి ఆ ఫలము మా అందరికీ వర్తించవలసినదే అని తాము చేసిన దీపారాధన ఫలంలో కొంత ఆ బ్రాహ్మణునికి దానం చేశాను. వెంటనే అతనికి కూడా పుష్పక విమానము వచ్చింది. శివ సాన్నిధ్యమునకు చేర్చిరి. వింటివా రాజా, శివాలయంలో దీపారాధన చేయటం వలన మరి ఎంతటి పాపాత్ములైన ఆ ప్రేమికులు చేసిన పాపము పోవడమే కాక కైలాస ప్రాప్తి కూడా కలిగింది. కాబట్టి కార్తీక మాసంలో నక్షత్రమాల యందు దీపముంచిన వారు జన్మ రాహిత్యముందుదురు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి 4వ అధ్యాయము 4వ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ధన్యవాదములు. సర్వే జనా సుఖినో భవంతు.